అందరికీ కూడా కావాల్సినటువంటి ఇది అందుబాటులో ఉన్నటువంటిది కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లిసినటువంటి బాధ్యత కూడా ఈరోజున కొత్త గవర్నమెంట్ దగ్గర ఉంది ఏదైనా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద గలమెత్తి మాట్లాడేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే దశాబ్దాల కాలంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే నారాయణ సీఎం ఒకటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజల్లో నిర్లిప్తు ఉన్నారు నిజంగా ఈరోజున ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఎక్కింది ఏం చేస్తుంది అలాగే మనకి రావాల్సినటువంటి మనం సాధించుకోవడంలో ఈ రోజున పది సంవత్సరాల నుంచి కూడా విఫలం చెందువు రాష్ట్ర విభజన జరిగేక కానీ అదే మనకు కావాల్సినటువంటి హక్కులు విభజన హామీలు నెరవేర్చుకోవడంలో ఇప్పుడు దాకా కూడా మనం ఏమీ నెరవేర్చుకోలేదు కాబట్టి ఇక్కడి నుంచి అయినా కానీ బాగా నెరవేర్చుకోవాలి అలాగే సామాన్యుడు ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఒక మంచి నిర్ణయంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ మనం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కాబట్టి రానున్న రోజుల్లో మేడా శ్రీనివాస్కర్ నాయకత్వం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి పేద ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని చెప్పి మేము కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ నమస్కారం తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ప్రినాద గారిని మాట్లాడుతు కోరుచున్నాం కేంద్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ నడ శ్రీనివాస్ గారికి అలాగే పార్టీ శ్రేద అభిమానికి అభిమానులకి ఆర్పీఎస్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిన్నటిదాకా రాక్షస పాలన అనేది జరిగింది దాని యొక్క ప్రతిఫలం మన పది సంవత్సరాల క్రితం నుంచి అనుభవిస్తున్నాం అలాగే దానికి ధీటుగా ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో జనసేన నాయకత్వంలో నూట అరవై ఐదు సీట్లు నూట అరవై నాలుగు సీట్లు సంపాదించి అధిక మెజారిటీతో తెలుగుదేశం పార్టీ నెక్కడం జరిగింది ఈ ప్రముఖులు ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తారో తెలియని పరిస్థితి ఉన్న కనుక దీని మీద సరైన అవగాహన కల్పించుకొని ప్రతి ఒక్కరికి కూడా పాంప్లెట్ రూపేనా లేదంటే పేపర్ రూపేనా వాళ్ళు చేసే కార్యక్రమాన్ని ప్రజలకి పంచిపెట్టి ప్రజల యొక్క అవసరాలను తీర్చే విధంగా నడిస్తే పర్వాలేదు కానీ నడుస్తారని నడవాలనే తెలియని పరిస్థితి అలాంటి వాళ్ళకి సరైన గొడవాఠని చెప్పాలంటే మన రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీయే దానికి సరైన నిదర్శనం చూపించే ఆ విధానం అని చేత రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా అభిమానించి మన మేడా శ్రీనివాస్ గారి నాయకత్వంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుకు నడిపించాలని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతర సమావేశాన్ని చేసినటువంటి సెక్యులర్ ధన్యవాదాలు ఈరోజు ప్రధానంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన అంశం ఏంటంటే ఈ రాష్ట్రంలో కనీ సగటు మనిషి ఈరోజు బ్రతకడం అంటే ఎంత కష్టంగా ఉందో ప్రభుత్వాలు పథకాలు అవి ఇచ్చాం ప్రజలకి చాలా మేలు చేస్తున్నాం అని ఒక రాజకీయ ప్రచారాన్ని చేసుకోవడం తప్ప ఈరోజు ప్రతి మనిషి ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకోకుండా బ్రతికేటటువంటి పరిస్థితి లేదు జీవితం అనారోగ్యాలతోనే గడుస్తుంది ఎందుకంటే ఈ మార్కెట్లో లభ్యమయ్యేటటువంటి ప్రతి వస్తువు కూడా పూర్తిగా పొల్యూట్ అయిపోయింది అలాగే నీరు దగ్గర నుంచి గాలి ఇండస్ట్రియల్ పొల్యూషన్ కావచ్చు రివర్ వాటర్ పొల్యూషన్ కావచ్చు అలాగే మాల్స్లో దొరికేటటువంటి ప్రతి వస్తువు ఈరోజు పొల్యూట్ అయిపోయింది వీటి మూలంగా ప్రజలు ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి మీరు ఈరోజు చెప్పేటటువంటి కలబలు కబుర్లన్నీ కూడా మనిషి బ్రతకడానికి పనికిరావడం లేదు ఈరోజు టెస్ట్ చేయించుకోవడానికి బ్లడ్ టెస్ట్ యూరిన్ టెస్ట్లో లివర్ టెస్ట్లో అలాగే ట్రైగ్లాసిస్ హెచ్బిఏన్సీ ఏ టెస్ట్ చేసుకున్నా ఈ ఈ ఏరియాలో ఒక టెస్ట్ చేయించుకుంటే మరలా ఇంకో ల్యాబ్కి వెళ్తే ఆ రేటు వేరేగా ఉంటుంది ఇంకో దగ్గర ఇంకో రేటు ఉంటుంది మేము గవర్నమెంట్ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈ ల్యాబరేటరీ టెస్టులు అన్నీ కూడా ఒక సీలింగ్ పెట్టండి ఒక నియంత్రణ పెట్టండి ప్రతిదానికి ఈ రేటు కన్నా ఎక్కువ ఉండకూడదు అని ప్రభుత్వం ఒక సర్కార్ జారీ చేయండి ఎందుకంటే ఈ ల్యాబరేటరీ టెస్టులతో అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్తో ప్రజలు విపరీతంగా దోచే దోపిడీకి గురవుతున్నారు వాళ్ళు అసలు హాస్పిటల్కి వెళ్తే ఒక రోజు పోతుంది అలాగే వాళ్ళ కష్టాచితం సుమారు రెండు మూడు నెలలు సంపాదించుకునే కష్టాచితం అంతా ఆ ఒక్కరోజు వాళ్ళకి దారిపోయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళేటటువంటి జనం చాలా తక్కువ కారణం ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం చేసేటటువంటి డాక్టర్లు లేరు ఉన్నా వాళ్ళు జీతాలు తీసుకోవడానికి మాత్రమే ఆ డాక్టర్లు ఉన్నారు ప్రభుత్వ జీతాలు తీసుకోవడానికి మాత్రమే డాక్టర్లు అని చెప్పుకుంటారు వాళ్ళు చేసే ఉద్యోగం కూడా ఒంటి గంట తాడితే హాస్పిటల్లో ఉండరు కానీ ఇవన్నీ కూడా ప్రజలు చాలా ఘోరమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలని దోపిడీకి గురి చేస్తున్నారు మీరు ఒక పక్కనే పథకాలు ఇస్తున్నాము అని చెప్పుకుంటూ మరొక పక్కనే ప్రజల కష్టార్జితాన్ని శ్రమని దోచుకోవడానికి ప్రభుత్వాలు ఈరోజు ఏ ప్రభుత్వమైనా అంతే ఇప్పుడు వ్యాపారస్తులందరూ కూడా రాజకీయ వ్యాపార రంగంలో గెలిచి అసెంబ్లీకి వెళ్ళారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు అలాగే వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు ప్రజలకు సేవలు ఎదుగు చేస్తారు అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ లక్ష్యం ఈ సమాజానికి అలాగే ప్రజలకి బాధ్యత ప్రజలకి ఒక బాధ్యత కలిగినటువంటి ఒక సెక్యులర్గా మనిషి జీవితాన్ని ముందుకు నడిపించాలన్నాక ప్రధాన దృక్పథంతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అలాగే ప్రభుత్వానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి బ్రిటన్గా ఒక డాక్టర్ ఒక లెటర్ కూడా పడ్డడం జరిగింది ఈ ల్యాబొరేటరీ టెస్ట్లో అలాగే ప్రభుత్వ ఆసుపత్రి కొన్ని వైద్యాలకు సంబంధించి ఒక రేటుని నిర్ణయించి దానికి తగినటువంటి ఒక సర్కర్ని అమలు చేయమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వాన్ని కోరుతాయి మూడు సంవత్సరాల నుంచి స్కానింగ్ కూడా మిషన్లు లేవు గవర్నమెంట్ హాస్పిటల్లో దాని మీద డౌట్ డౌట్స్ మూడు నిమిషాలు అయిపోయింది మూడు సంవత్సరాలు ఇచ్చి స్కాడింగ్లు బయట రాస్తున్నారు